మీ అందరికీ కూడా ప్రభు నామమున వందనాలు. మరి ఆరాధన వర్తమానం మాటలు చదువుకుందాం. నూట మూడవ కీర్తనలో మొదటి వచనంలో దావీదు భక్తుడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. దేవుడు చేసిన మేళ్ళు మన అంతరంగంలోనే ఉంటవి. అయితే దేవుడు చేసిన మేళ్ళని, దేవుడు చూపిన కృపను మరి దావీదు భక్తుడు మరచిపోలేదు. ఆయన అంతరంగములో ఎన్ని మేలులు పొందుకున్నాడో వాటన్నిటిని బట్టి నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. మరి మన అంతరంగంలోతో కూడా, మన ప్రాణముతో కూడా మనం సిద్ధపాటు కలిగి రావాల మందిరానికి. దేవుడు గడిచిన నెలంతా కూడా మనల్ని కాపాడి, కంటికి రెప్పలాగా మనల్ని కాచి కాపాడి, మన పాదమును త్రొట్టిల్లకుండా ఆయన మనల్ని నడిపించినాడు. గడిచిన నెలే కాదు, పదకొండు నెలలు మనల్ని కాపాడాడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ఈ పదకొండు నెలలు కూడా ఎన్ని అపాయాలు దేవుడు మనల్ని తప్పించినాడు, ఎన్ని అనారోగ్యంలో నుండి, ఎన్ని ప్రమాదంలో నుండి, మన కృంగుదల నుండి, ఎన్ని విషయాలలో అపవాది చేతిలో పడకుండా ఎన్ని విధాలుగా ఆయన మనల్ని కాపాడాడు. మనము కూడా మన అంతరంగంలో ధ్యానించుకోవాలి. మన అంతరంగమందు మనము గుర్తు చేసుకోవాలి దేవుడు చేసిన మేలును బట్టి. మరి అంత మాత్రమే కాదు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన పరిశుద్ధ నామమును మనము సన్నుతించాలా, ఆయన పరిశుద్ధ నామమును మనము స్తుతించాలా, ఆయన నామమును ఘనపరచాలా. ఆయన పరిశుద్ధ నామము యేసు నామము తప్ప ఏ నామము కూడా లేదు. పరిశుద్ధమైన నామము ఆయన నామము. ఆయన నామమును నిత్యము మనము స్తుతించాలి. అదేవిధంగా మనం చూసుకుంటే నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనంలో కూడా మనం ధ్యానిస్తే, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగిన నామము. ఆ పూజింపదగిన నామమును మనం ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తున్నాము, మనం ఎంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. ఆయన నామమును కలిగిన నీవు నేను మనము మాటలు రాని వారుగా ఉండడం కాదు. దేవుని సన్నిధికి వస్తే మనం చాలా హుషారుగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే హృదయముగా ఉండాల. మందిరానికి వచ్చినప్పుడు మనము కొంచెము బలహీనంగా కనిపిస్తాము, కానీ బయట ఏ పనులకు వెళ్ళినా ఇంట్లో పనులైనా మనము బలహీనంగా ఉన్నా కానీ మన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటాం మనం. నా విషయంకి వస్తే గత పది రోజుల నుండి విపరీతమైన దగ్గు, ఆ దగ్గు ఎన్ని చేస్తున్న ఈ ఈ మొదటి ఆదివారం మొదటి ఆరాధన వర్తమానం నేను చెప్పాలి, దేవుడు నాకు అప్పగించిన బాధ్యత నేను నెరవేర్చాలి, దేవుడు నాకు అప్పగించిన ఆ పనిని నేను చెయ్యాలని ఎన్నో చేస్తున్నా కానీ అది తగ్గడంలో. లాస్ట్కి ఏమనిపిస్తుందంటే నా మనసు, పాస్టర్కి చెప్పు నేను ఈ వారం చెప్పను కానీ అని చెప్పు అని నా మనసు చెబుతుంది. కానీ పరిశుద్ధాత్ముడు ఏమంటుండంటే, లేదు నువ్వు నిలబడి చెప్పాల్సిందే దేవుని మాటలు అని. ఆ విధంగా నేను కూడా ప్రార్థన చేస్తున్నా, ప్రభువా ఎంత పరిస్థితి వచ్చినా నేను మటుకు వెనక వెనకకి ఉండకూడదు, నేను నిలబడి నీ మాటలను చెప్పాలా, నీవు నాకు ఇచ్చిన సమయమును నేను ఉపయోగించుకోవాలా, దాన్ని నేను వ్యర్థం చేసుకోకూడదు, దానిని నేను వ్యర్థం చేసుకుంటే జీవితంలో నేను ముందుకు పోలేను ప్రభువా, నాకు సహాయం చేయి అని దేవుని సన్నిధిలో ప్రార్థించినాను, దేవుని సన్నిధిలో స్తుతించినాను. దేవుడు చేసిన మేళ్లను నా అంతరంగంలో నేను ధ్యానించినప్పుడు, నేను ఆలోచించినప్పుడు మరి ఈరోజు మీ ముందు దేవుడు నన్ను నిలవబెట్టాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మొదటిగా మనము ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించేవారిగా ఉండాల, ఆయన పరిశుద్ధ నామమును కీర్తించేవారిగా ఉండాలి, ఆయన పరిశుద్ధ నామమును ఘనపరిచేవారిగా ఉండాలి, దేవుని యొక్క పరిశుద్ధ నామమును సన్నుతించేవారిగా ఉండాలి. మరి రెండోది చూసుకుంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. రెండోది, దేవుడు చేసిన ఉపకారములలో దేనిని కూడా మరువకుము అంటున్నాడు. నిజమే, ఏ విషయాలలో మనం మర్చిపోయాము, ఏ విషయాలలో మనము కృతజ్ఞత చెల్లించక మౌనంగా ఉన్నామో ఈరోజు నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు చేసిన మేళ్లను నువ్వు మర్చిపోతే దేవునికి నువ్వు కృతజ్ఞత చెల్లించేదానవు, కృతజ్ఞత చెల్లించేవాడవు కాదు. దేవుని మేలులను మర్చిపోకుండా దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడు, నీ సంకటములన్నిటిని కుదుర్చువాడు. నిజమే, మన దోషములన్నిటిని కూడా ఆయన క్షమించిండు. ఎవరు కూడా మన దోషములను క్షమించలేరు.
మనము చేసినను చేయకపోయినను ఒక మనిషి మనల్ని దోషిగానే చూస్తారు, మనల్ని అవమానం చేస్తారు, మనల్ని పదే పదే గాయపరుస్తారు. కానీ కానీ ఆయన మన దోషములన్నిటిని కూడా క్షమించిండు. క్షమించిండు కాబట్టి ఆయనను నువ్వు స్తుతించాలా. మూడోది, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఎన్ని అనారోగ్యముల నుండి, ఎన్ని వ్యాధుల నుండి, బాధల నుండి, ఎన్ని విధాలుగా నువ్వు కృంగిపోయినావు, ఎన్ని విధాలుగా బలహీన పడిపోయినావు, కానీ వాటన్నిటి నుండి నిన్ను కుదుర్చువాడు. కాబట్టి సంకటములన్నిటినీ ఆయన కుదుర్చువాడు కాబట్టి ఆయనను స్తుతించాల. మరి నాలుగోది మనం చూసుకుంటే నాలుగో వచనంలో, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. నిజమే, సమాధిలో నుండి ఎంతమందిని మనం చూస్తున్నాం, ప్రయాణం చేస్తున్నవారు బస్సులో వెళ్తా ఎంతమంది మరణించారు, మరి ఎంతోమంది. మరి మీరు కూడా పనులకు వెళ్తుంటారు, అనేక ఏదో ఒక విషయాలలో బయటకు వెళ్తుంటారు. కానీ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా తప్పించినాడు. నన్ను మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ నన్ను కూడా మీతో పాటు తప్పించి ఆయన సన్నిధిలో ఉంచినాడు. దేవుడు కాపాడకపోతే ఈరోజు మనము ఈడ ఉండాల్సిన వారము కాదు. మరి చనిపోయిన వారితో పాటు మనం కూడా సమాధిలో ఉండాల్సిన వారమే. కానీ సమాధికి వెళ్లకుండా నీ నా ప్రాణమును విమోచించినాడు కాబట్టి ఆయనను స్తుతించాల. కరుణా కటాక్షములను నీకు కిరీటంగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనము లేని యవనము కొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. పక్షిరాజు యవనం ఏ విధంగా ఉంటుందంటే బలంగా ఉంటుంది. ఆ విధంగానే మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఎలా తృప్తిపరచుచున్నాడు? నీవు వారి నెలంతా కూడా కష్టపడుతున్నావు, నీ కష్టము అంతా కూడా దేవుడు వ్యర్థపరచలేదు. నీ కష్టానికి ప్రతిఫలముగా నిన్ను తృప్తిపరుస్తున్నాడు, నిన్ను పోషిస్తున్నాడు, నిన్ను నీ కుటుంబమును కాపాడి కృప చూపించి నీకు ఆయన మేలు చేస్తున్నాడు. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆరో వచనంలో కూడా మనం చూసుకుంటే, యెహోవా నీతి క్రియలను జరిగించుచు వాదింపబడు వారికి అందరికీ న్యాయము తీర్చును. యెహోవా నీతి క్రియలను జరిగించుచు, దేవుని నీతిని కలిగి ఉన్న నీవు నీవు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా నువ్వు ముందుకెళ్ళేటప్పుడు అనేకులు నిన్ను బాధ పెడతారు, అనేకులు మాటల చేత వారి క్రియల చేత నిన్ను కృంగదీస్తారు. కానీ ఆయన న్యాయము తీర్చే దేవుడుగా నీకు నాకు ఉన్నాడు. అందును బట్టి దేవుణ్ణి స్తుతించాలి. న్యాయము తీర్చే దేవుణ్ణి స్తుతించాల.
ఏడవ వచనంలో చూసుకుంటే ఆయన ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరిచెను. ఇశ్రాయేలు ఎన్నోసార్లు దేవుని మర్చిపోయినారు. ఇశ్రాయేలు మర్చిపోయినారు కానీ దేవుడు మరవలేదు. నిజమే, మనం ఎన్నిసార్లు దేవుని మరచింటాం? ఎన్నోసార్లు మరచింటాం. కానీ దేవుడు నిన్ను నన్ను మరవలేదు. ఆయన మరవనందుకై దేవుని నీవు స్తుతించాల. ఎనిమిదో వచనం, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. కాబట్టి ఆయన దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు కాబట్టి ఆయనను స్తుతించాల. తొమ్మిదవ వచనంలో ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. ఆయన వ్యాజ్యమాడే దేవుడు కాదు, నిత్యము కోపించే దేవుడు కూడా కాదు. కాబట్టి ఆయనను మనము స్తుతించాల. మనమే ఆయన యొక్క కార్యాలను మర్చిపోయి తిరుగుతున్నాము. ఆయన మనల్ని బ్రతికించి ఉన్నాడు, కానీ ఆ బ్రతికించిన దేవుని మనం స్తుతించలేకపోతున్నాము, దేవుని ఆరాధించలేకపోతున్నాము, దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించలేకపోతున్నాము. నిజమే, ఈరోజు దేవుడు నిన్ను ఆయుష్తో ఉంచాడంటే దేవునికి కృతజ్ఞత స్తుతులు నువ్వు చెల్లించాల. ఎంతమంది యాక్సిడెంట్లో మరణించిన వారు, కుటుంబాలు కుటుంబాలే చనిపోయిన వారు ఉన్నారు. తల్లి జాడ పిల్లకి లేదు, పిల్ల జాడ తల్లికి లేక ఎంతమంది మరణించారో. ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావంటే దేవుని యొక్క కృప, దేవుడు కనికరించి ఉన్నాడు. దేవుని యొక్క కటాక్షము, ఆయన కరుణ కటాక్షము నీకు కిరీటంగా ఉంచినాడు. ఈ డిసెంబర్ నెల ఏడవ తారీఖు దేవుని సన్నిధిలో ఉన్న నీవు మరి దేవుణ్ణి ఆరాధించాలా, దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఘనపరిచే వాళ్ళగా మనము ఉండాల. పదో వచనంలో మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలము ఇవ్వలేదు. నిజమే, మన పాపములను బట్టి ఆయన కలవరి సిలువకు అప్పగింపబడ్డాడు. మన అతిక్రమములను బట్టి, మన దోషములను బట్టి ఆయన కలవరి సిలువకి అప్పగింపబడ్డాడు. ఆయన నలగ కొట్టబడ్డాడు. మనము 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 మనం చేసే యొక్క అతిక్రమములు, మనం చేసే పాపములను బట్టి ఆయన సిలువకు అప్పగింపబడి ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆయనకి చేతులకి కాళ్ళకు మేకులు కుచ్చబడినాయి. మన తలంపులను బట్టి ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టబడింది. మన పాపములను బట్టి ఆయన కలవరి సిలువకి అప్పగింపబడ్డాడు. మరి పరలోకము నుండి ఆయన ఈ లోకానికి కన్యక గర్భమందు జన్మించి ఈ లోకాన్ని రక్షించుటకు ఈ లోకంలో ఆయన లోకరక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. అయితే మనము పాప అపవాది యొక్క చేతిలో ఉన్న మనల్ని ఆయన విడిపించి ఉన్నాడు. మన పాపములో నుండి మనల్ని విడిపించి ఉన్నాడు. కాబట్టి ఆయనను స్తుతించాల.
పదకొండవ వచనం, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. నిజమే, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న నీవు, నీ పట్ల నా పట్ల దేవుని యొక్క కృప నిండుగా ఉన్నది. ఆ కృపను కలిగి ఉన్న మనము ఎలా దేవుని స్తుతించాలా? కీర్తనలు ఇరవై రెండవ కీర్తన ఇరవై మూడవ వచనం, యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించుడి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న మనము ఆయనను స్తుతించాల. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాము అని చెప్పుకుంటున్నాం, కానీ సమాజానికి దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాం. ఎందుకు దేవుని స్తుతించలేకపోతున్నాం? నిజముగా నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే నీ నోరు తెరుస్తావు. నీ నోరు తెరచి అటు ఇటు చూడవు ఎవరిని. దేవుడు నీకు చేసిన మేలను బట్టి నీ పట్ల, నీ భర్త పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల చేసిన మేలను బట్టి హృదయపూర్వకంగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు. నిజమే, యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించండి. ఈరోజు మనమందరము కూడా దేవుని యందు భయభక్తులు గలవారమే. దేవుని యందు భయభక్తులు కలిగిన వారము దేవుని స్తుతించాలా, స్తుతించకూడదా? దేవుని ఖచ్చితంగా స్తుతించాలా. స్తుతించండి, స్తుతించండి అని సేవకుడు చెప్పాల్సిన అవసరం లేదు, సేవకురాలు చెప్పాల్సిన అవసరం లేదు. దేవుని స్తుతించే బాధ్యత మనది. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉన్నది దేవుని స్తుతించాల. ఆయన చేసిన మేళ్ళకు మనం ఏమి ఇస్తామో ఏమి ఇవ్వలేము. దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించడమే. మన నోట దేవుణ్ణి స్తుతించాల. అరవై మూడవ కీర్తన మూడవ వచనం, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నిజమే, దేవుని కృప ఎంత విలువైనది. మరి ఆ కృపను కలిగిన నీవు నీ పెదాలతో ఆయనను స్తుతించాలా, నీ పెదాలతో ఆయనను ఘనపరచాలా. నువ్వు నోరు ఇప్పకపోతే నీ పెదాలు, నువ్వు నోరు తెరుస్తేనే కదా నీ పెదాలు కూడా తెరవబడేది. దేవుని నమ్ముకున్న నీవు నేను వ్యర్థమైన వాటిపైన, వ్యర్థమైన వాటి గురించి మనం ఆలోచనలు చేయకూడదు. కానీ అన్నిటికంటే విలువైన రక్షణను మనము పొందుకున్నాము. ఈ రక్షణను మనము ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా కాపాడుకోవాలా. ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా రక్షణను కాపాడుకుంటూ ఆయనను స్తుతించాలని పెదవులు, ఆయనను ఘనపరచాలని నోరు.
కీర్తనల గ్రంథం నూట తొమ్మిదవ కీర్తన ముప్పై వచనం. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞత స్తుతులు మెండుగా చెల్లించేదను. నిజమే, మన నోటితో మెండుగా అంటే మన భాషలో దండిగా అంటాం కదా, మరి ఆ విధంగా మనము మెండుగా మన నోటి నిండా కూడా దేవుడు చేసిన మేళ్లను మన అంతరంగంలో మనకి ఖచ్చితంగా మన అంతరంగం చెప్తూనే ఉంటుంది, మనం మేలు పొందుకున్నామా కీడు పొందుకున్నామా. కాబట్టి మెండుగా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాల. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఆయన కృపను బట్టి దేవుణ్ణి మనము స్తుతించాలి. ఆయన అధికమైన కృపతో నిన్ను నన్ను ప్రేమించుచున్నాడు కాబట్టి ఆయనను స్తుతించాల. పన్నెండవ వచనం. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత దూరపరిచి ఉన్నాడు. నిజమే, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత దూరపరిచి ఉన్నాడు. తూర్పు ఎంత దూరం ఉందో మనకు తెలియదు, పడమట ఎంత దూరం ఉందో మనకు తెలియదు, కానీ అంత దూరపరిచినాడు నీ నా అతిక్రమములను, నీ నా పాపములను. ఒక పాట కూడా ఉంది, తూర్పు నుండి పడమటకు ఎంత దూరమో అంత దూరము పోయెను నా పాప భారము. తూర్పు నుండి పడమటకు ఎంత దూరమో అంత దూరము పోయెను నా పాప భారము. యేసు నన్ను తాకగానే తొలగిపోయెను నా పాపము, నా పాప భారము. యేసు నన్ను తాకగానే తొలగిపోయెను నా పాపము, నా పాప భారము. తూర్పు నుండి పడమటకు ఎంత దూరమో అంత దూరము పోయెను నా పాప భారము. నిజమే, పాటలు కూడా భక్తులు ఊరికే రాయలేదండి. నిజమే, తూర్పు నుండి పడమటకు ఎంత దూరమో అంత దూరమును నీ నా పాపములను దూరపరిచి ఉన్నాడు కాబట్టి ఆయనను స్తుతించాల. నీ నా జీవితంలో దేవుడు పదకొండు నెలలు చేసిన ఈ యొక్క గొప్ప మేలులను, నువ్వు బ్రతికి ఉన్నావు, నేను బ్రతికి ఉన్నా అంటే ఊరికే మనం మనకు ఆరోగ్యం ఉండి బ్రతకలేదు. మనము దేవుడు ఆయుష్ ఇచ్చి బ్రతకమని సెలవిచ్చాడు కాబట్టి మనం బ్రతికి ఉన్నాము. ఎంతమందిని మనం నిన్న చూసింటాం కానీ ఇప్పుడు ఇప్పుడు చూసేరకు లేరని మా వార్తను మనం వింటుంటాం. కానీ దేవుడు నీ నాకు ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి ఆయన సన్నిధిలో ఉంచాడు. కాబట్టి పడమటకు తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములంత దూరపరిచి ఉన్నాడు కాబట్టి ఆయనను స్తుతించాల. పదమూడవ వచనం, తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును.
తండ్రి తన కుమారుని ఎడల జాలి పడునట్లు. నిజమే, తండ్రి కుమారుని పట్ల జాలి పడతాడు, కుమార్తె పట్ల కూడా జాలి పడతాడు. ఈరోజు నిన్ను నన్ను మనందరిని కూడా మనందరిపైన ఆయన జాలి కలిగి ఉన్నాడు. ఆయన జాలి కలిగి ఉన్నాడు కాబట్టే దేవుని సన్నిధిలో ఉన్నాం. నిజమే, మనం మన బలము కాదు, దేవుడు కాపాడకపోతే మనం కాపాడబడలేము. మరి తండ్రి ఏ విధంగా కుమారుని ఎడ ఎడల జాలిపడినట్లు నీ నా ఎడల కూడా ఆయన జాలిపడి ఉన్నాడు. మరి దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన జాలిపడి ఉన్నాడు. కాబట్టి ఆయనను స్తుతించాల. పద్నాలుగో వచనం చదువుకుందాం. మనము నిర్మింపబడిన రీతి ఆయనకి తెలిసే ఉన్నది, మనము మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. మనము నిర్మింపబడిన రీతి ఆయనకి తెలిసే ఉన్నది, మనము మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. ఆయన మరచలేదు, మనల్ని విడవలేదు. కాబట్టి ఆయనను మనము స్తుతించాల. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పువ్వునట్లు వాడు పూయును. నరుని ఆయువు ఎలా ఉంది? గడ్డి వలె ఉంది. దాని మీద గాలి విచ్చగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరగదు. నిజమే, ఒక పువ్వును చూస్తాం మనము, అది కొంతవరకే చూస్తాము. మళ్ళీ పోయి చూస్తే అది వాడిపోయినట్లయినా ఉంటుంది, రాలిపోయినా ఉంటుంది. నరుని జీవితం కూడా అంతే. నరుని జీవితం ఇప్పుడు మనం కనిపిస్తాము, ఇంకా కొంతసేపట్లో ఏమవుతామో మనకి తెలియదు. అన్నీ బాగున్నా నేను అనుకోవడానికి లేదు. మన అవయవంలో ఏమి జరుగుతుందో మనకు తెలియదు. మనం మన మనం చూస్తే మన పై రూపాన్ని చూసుకొని మనం బాగున్నాం, నేను ఆరోగ్యంగా ఉన్నా, నేను ఏ పనైనా చేయగలుగుతా అని అని మనం ఆలోచన చేస్తాం. కానీ మన అవయవాలు ఏ బలహీనత ఉంది అది దేవునికి మాత్రమే తెలుసు. కాబట్టి నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూస్తాడు, అది గాలి విచ్చగా అది రాలిపోను, అది ఎక్కడ పోనో తెలియదు, దాని చోటు దాన్ని నెరగదు. కాబట్టి మనం ఆయుష్తో ఉన్నప్పుడే తక్కువ సమయంలోనే ఎక్కువ ఎక్కువ దేవుణ్ణి స్తుతించాల. తక్కువ సమయంలోనే ఎక్కువ ఆయనను ఘనపరిచేవారిగా మనము ఉండాల. పదిహేడవ వచనంలో ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. మరి దేవుని యొక్క కట్టడ, దేవుని యొక్క కట్టడను, దేవుని యొక్క ఆ మాటను నువ్వు అనుసరించి నడుచుకున్నప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగిన నీవు ఆయన యొక్క కృప నీ మీద యుగ యుగములు కూడా నిలుచును. ఆ యుగ యుగములు దేవుని యొక్క కృప మరి ఇంతవరకు కూడా దేవుని యొక్క కృప నీ మీద నా మీద కలిగి ఉన్నది. కాబట్టి దేవుని కృపతో నింపబడి ఉన్న మనము దేవుణ్ణి స్తుతించాల. మరి అంత మాత్రమే కాదు, ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. మన వరకే కాదు కానీ మన పిల్ల పిల్ల తరం వరకు కూడా ఆయన కృప యుగ యుగములు నిలిచి ఉంటుంది. ఆ కృపను బట్టి దేవుణ్ణి స్తుతించాల. అదేవిధంగా మరి ఇరవై ఒకటో వచనం కూడా మనం చూసుకుంటే, యెహోవా సైన్యములారా ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఆయన చిత్తము నెరవేర్చు పరిచారకులారా మీరందరూ కూడా ఆయనను సన్నుతించుడి. ఆయనను స్తుతించాలా, ఆయనను సన్నుతించాలా. మరి ఆయన పరిచారకులుగా ఉన్న మనము దేవుణ్ణి మనము స్తుతించేవారిగా, సన్నుతించేవారిగా, ఘనపరిచేవారిగా, హెచ్చించేవారిగా, మహిమపరిచేవారిగా మనము ఉండాల. చివరిగా మనము చూసుకుంటే ఇరవై రెండవ వచనంలో యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలో యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. ఆయన చేసిన ప్రతి కార్యములను బట్టి మనము దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాల. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని మరి దావీదు భక్తుడు మరి ఈ మాటల్ని ముగించినాడు. నిజమే, ఉన్న మీరందరూ కూడా దేవుణ్ణి స్తుతించాల. అందరూ కూడా నోరు తెరవండి. మనం మూగవాళ్ళం కాదు కదా, మనం గుడ్డివాళ్ళం కాదు కదా. దేవుడు మనకు కళ్ళునిచ్చిండు, చేతులునిచ్చిండు, స్వరమునిచ్చిండు. చెవిటి వాళ్ళం కాదు, చెవులు ఇచ్చిండు. వీటన్నిటిని బట్టి మనం దేవుని స్తుతించాల. నువ్వు దేవుని మందిరంలో మౌనంగా ఉంటున్నావంటే నీవు సిద్ధపాటుతో మందిరానికి రాలేదు. సిద్ధపాటు కలిగి వస్తే ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి స్తుతించగలుగుతావు, ప్రార్థించగలుగుతావు, పాడగలుగుతావు, దేవుని ఘనపరుస్తావు. బుద్ధి కలిగిన కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. బుద్ధి కలిగిన కన్యకలు మెలకువతో ఉన్నారు, అన్ని సిద్ధపాటు చేసుకున్నారు. మరి రాగానే కొనిపో ముందుకు పోయారు. బుద్ధి లేని కన్యకలు బుద్ధి లేనట్లే ఉన్నారు, నిర్లక్ష్యంతో ఉన్నారు. దేవునికి దేనికి ముందుకు పోలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ నిర్లక్ష్యమే వారిని వెనక్కి తీసుకుపోయింది. నిజమే, మనం దేవుని మందిరంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు. మనం నోరు తెరవాల. ఎవరి కోసం మనం నోరు తెరుస్తాం? మనం దేవుని కోసం నోరు తెరవాల. మన నోరు దేవుని స్తుతించాలా, పాడాలా, ప్రార్థించాలా. అన్ని విషయాలలో కూడా మనము దేవునికి కూడా మహిమకరంగా మనం ఉండాలి. మనం అందరం కూడా మనకిచ్చిన స్వరాలతో దేవుణ్ణి ఆరాధించి ఆయనని ఘనపరచి కృతజ్ఞత స్తుతులతో ఆయనను మహిమపరచుదుముగాక. ఆమేన్.